Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Liquor scam కేసులో ఆ ముగ్గురికి సుప్రీంకోర్టులో బిగ్ రిలీఫ్. లిక్కర్ కేసులో డిఫాల్ట్ బెయిల్ విషయంలో సుప్రీంకోర్టులో నిందితులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకు ఊరట లభించింది. ఏసీబీ కోర్టు నిందితులైన ముగ్గురు నిందితులకు డిఫాల్ట్ బెయిల్ ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టును సిట్ ఆశ్రయించింది. డిఫాల్ట్ బెయిల్ను రద్దు చేస్తూ ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పు నిందితులకి గట్టి షాక్ తగిలింది. ఈ నెల 26 లోపు లొంగిపోవాలనే ఆదేశాలపై ఆ ముగ్గురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థానం ఎలా స్పందిస్తుందో అనే ఉత్కంఠ నెలకొంది. డిఫాల్ట్ బెయిల్ రద్దు చేయాలన్న హైకోర్టు తీర్పును నిలుపుదల చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఏపీ హైకోర్టులో లొంగిపోవాలన్న ఆదేశాలని సర్వోన్నత న్యాయస్థానం నిలుపుదల చేసింది. లొంగిపోవాల్సిన అవసరం లేదంటూనే 10 రోజుల్లో కౌంటర్ వేయాలని సిట్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఊపిరి తీసుకున్నారు. ఈ 10 రోజుల్లో ఏసీబీ కోర్టు లేదా సుప్రీంకోర్టులో రెగ్యులర్ కోసం న్యాయ పోరాటం చేసే అవకాశం ఉంది. ఇప్పటికే బెయిల్పై బయట ఉండడంతో న్యాయస్థానాలు కూడా సానుకూలంగా స్పందించే అవకాశం ఉందని నిందితులు ఆశిస్తున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతానికి కోర్టులో లొంగిపోవాల్సిన అవసరం సుప్రీంకోర్టు ఆదేశాలతో తప్పిందని వైసీపీ నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో రెగ్యులర్ బెయిల్పై న్యాయస్థానాల ఆదేశాలు నిందితులు కోరుకున్నట్టు ఉంటాయో లేదో చూడాలి.